Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గార్డెన్లో గుత్తులు గుత్తులుగా పూసిన గన్నేరు పువ్వులు. కొంచెం ఏదో పని వల్ల పైకి వచ్చిన, ఎప్పుడు నైట్ టైం తీయలేదు కదా అని చిన్న వీడియో అయితే తీస్తున్నాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇవి గుత్తులు గుత్తులుగా పూస్తున్న గులాబీలు. గార్డెన్లో గోంగూర కూడా చూడండి, ఇది రేపు హార్వెస్ట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు అయితే కావాలి, బాగా వస్తుంది అసలు కరివేపాకు. చూసారు ఎంత బాగా వచ్చిందో, అసలు ఎంత బాగుందో. కరివేపాకుకి ఎప్సమ్ సాల్ట్ ఇవ్వండి, చాలా బాగా చిగుర్లు అనేది వస్తాయి. అలాగే మంచిగా బియ్యం కడిగిన వాటర్ ఇవ్వండి, అంతకు మించి ఏమి ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు, బాగా వస్తుంది. ఇంక ఇవి కూడా చూడండి, ఇంకా మండే నుంచి స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ మండే నుంచి ఇక ఫుల్గా వస్తాను ఫ్లవర్స్. క్రీపర్ రోజ్ మొన్న నేను అదే ఊరెళ్ళే ముందు పెట్టాను వంకాయ మొక్కలు, సారీ ఫ్రెండ్స్ సొరకాయ మొక్కలు. ఎందుకంటే అప్పుడు పెట్టినవన్నీ ఎందుకో చనిపోయినాయి, అందుకే మళ్ళీ పెట్టాయి. ఇక్కడ కూడా పెట్టాను, ఇప్పుడిప్పుడే పైకి వస్తుంది మొక్క. రెండు మొక్కలు చనిపోయాయని మీకు చెప్పాను కదా. ఇదైతే మంచిగా ఉంది గ్రోతింగ్ అయితే, చూడాలి. ఇంకో కరివేపాకు మొక్క, ఇది ఇంకో కరివేపాకు మొక్క. ఇక్కడ సీడ్స్ వదిలేసాను బెండకాయ. ఇవి రేపు కోస్తాను. రేపు ఏం కోస్తానంటే గోంగూర కోస్తాను. గోంగూరను కొన్ని బెండకాయలు ఉన్నాయి, అవి కోస్తా. గోంగూర ఉంది చాలని. ఇక్కడ బీర ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ ఇవి చూడొచ్చు. తమలపాకు మొక్క కూడా చూడండి ఎంత బాగా వస్తుందో. చాలా గ్రోతింగ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ జాము మొక్క, ఇక్కడ దేవగన్నేరు కొమ్మ పెట్టాను, బ్రతికింది. ఇంకా మ్యారీ గోల్డ్ ఇవి. నైట్ టైం వచ్చానని చెప్పేసి ఈరోజు మార్నింగ్ నుంచి రాలేదు, కొంచెం పనుండి ఫస్ట్ ఫ్లోర్ వరకు వచ్చాను. సరే ఇక్కడికి కూడా వద్దామని వచ్చిన. సర్లే ఈరోజు ఎట్లాగో వీడియో చేయలేదు కదా అని చెప్పేసి చిన్న క్లిప్ అయితే తీస్తున్నా. ఇక్కడ ఆ రోజు పెట్టాను కదా చామంతులు చూడండి, చిన్న చిన్న ఉన్న మొగ్గలు వస్తున్నాయి, బాగా వస్తున్నాయి.
చూసారు కదా ఫ్రెండ్స్ ఈ చిన్న వీడియోని. చాలామంది బనానా ఫర్టిలైజర్ గురించి అడిగారు, లాస్ట్ వీడియోలో చూపించాను, తప్పకుండా చెక్ చేయండి. అంటే కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఇక్కడ కూడా చూడండి సొరకాయ పాదు ఇట్లా చనిపోయింది, అందుకే ఇది ఉన్నది కానీ అసలు కాయట్లేదు, అందుకని చెప్పేసి మళ్ళీ పెట్టేశాను. ఇక్కడ గోంగూర ఉంది, రేపు కోసుకోవాలి. మ్యారీగోల్డ్ ఇది. నిమ్మకాయలు కూడా ఉన్నాయి కానీ రేపే కోస్తాను, ఇంక ఇప్పుడు ఏం కోయను. నిమ్మకాయలు కూడా చూడండి ఉన్నాయి బాగానే, కనిపించట్లేదు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.